నమస్తే ఫ్రెండ్స్, కొద్ది రోజుల క్రితం రెండేళ్ల నా కూతురిని రాహుల్ హగ్ చేసుకోబోతే తను వెంటనే నో అని చెప్పింది. దీంతో వెంటనే నేను నిన్ను హగ్ చేసుకోమని ఫోర్స్ చేయడం లేదమ్మా, కానీ నాన్నకి నువ్వంటే చాలా ఇష్టం, అది మాత్రం నువ్వు గుర్తుంచుకో చాలు అంటూ తన కుమార్తెకు చెప్పాడు. అలానే తనని మళ్ళీ హగ్ చేసుకోవడానికి వెళ్ళలేదు రాహుల్. ఇది నేను కూడా స్ట్రిక్ట్గా ఫాలో అవుతుంటాను. ఆరేడేళ్ల అమ్మాయి దగ్గరైనా సరే తన అనుమతి లేకుండా కనీసం ఆ బుగ్గ కూడా నేను గిల్లను, అలాగే వాళ్ళ తల్లిదండ్రుల పర్మిషన్ లేకుండా కనీసం టచ్ కూడా చేయను అంటూ ఒక పోస్ట్ పెట్టింది చిన్మయి. దీనిపై సోషల్ మీడియాలో దుమారం రేపుతోంది. తండ్రి కూతుర్ల బంధాన్ని కూడా తప్పుగా చూస్తున్నావంటూ నెటిజన్లు చిన్మయిని ట్రోల్ చేస్తున్నారు. ఈ పోస్ట్ క్షణాల్లోనే వైరల్గా మారింది. చిన్మయి షేర్ చేసిన పోస్ట్ను పలువురు నెటిజన్లు తప్పుపట్టారు. తండ్రి కూతుర్ల బంధాన్ని కూడా తప్పుగా చూడటం కరెక్ట్ కాదంటూ చిన్మయిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వివాదంపై స్పందించిన చిన్మయి మళ్లీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. తండ్రి కూతుర్ల బంధం చాలా పవిత్రమైనది, కానీ మీరు దాంట్లో కూడా ప్రాబ్లమ్స్ వెతుకుతున్నారు అంటూ నన్ను విమర్శిస్తున్నారు. ఇది రాహుల్కి నేను చెప్పి చేయమన్నది కాదు, తనంతట తానే చేసిన పని. రాహుల్ అలా చేయడం వల్ల తనపై ఉన్న గౌరవం మరింత పెరిగింది అని కౌంటర్ ఇచ్చింది చిన్మయి. ప్రస్తుతం చిన్మయి పోస్టులు, వీడియోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. చాలా మంది వీటిని తప్పుపడుతున్నారు. అయితే ఒక ఆయన thank you Chinmayi for letting me know that hugging and kissing my two year old daughter is an achievement. నా రెండేళ్ల కూతుర్ని హగ్ చేసుకోవడం, ముద్దు పెట్టుకోవడం కూడా ఒక పెద్ద అచీవ్మెంట్లా భావించేలా చేశావు, thank you. నేను నా పాపను అడిగాను కానీ తనకు అర్థం కాలేదు ఏమడుగుతున్నాడు అని మా నాన్న అని, సో నేను తను ఒప్పుకోకపోయినా హగ్ చేసుకున్నా, సారీ అని పోస్ట్ చేశాడు. ఈ పోస్ట్కి కింద కామెంట్స్లో చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పారు అని కొందరు కామెంట్స్ పెడుతున్నారు. ఈ వోకిజం అనే వ్యాధి వస్తే ప్రతిదీ అక్రమ బుద్ధితోనే చూస్తారు. రెండేళ్ల పాపకి ఏం తెలుస్తుంది? ఎస్, వేరే వాళ్ళు ఆ పని చేసేటప్పుడు ఆమె చెప్పినవి పాటించేలా తల్లిదండ్రులు చూడాలి. కానీ సొంత కూతురు దగ్గర తనకి తెలియదా భర్త ఎలాంటి వాడు అని? నిజంగా అలాంటి తండ్రులు లేరా అంటే కొన్ని మతాల్లో ఉన్నారు. న్యూస్ బయటికి వస్తూనే ఉన్నాయి కదా, తండ్రి తాత చేసిన ఘనకార్యాలు కూడా. కానీ అవన్నీ తల్లికి కూడా జరిగి తెలిసినవే చే తెలిసినవే చేసినవే. నికా హలాలా అని ఉంటుంది కదా, భర్తతో విడిపోయిన తర్వాత మళ్ళీ ఆ భర్తతో కలిసి ఉండాలి అంటే ఏ మామగారితోనో ఇంట్లో బావగారితోనో ఇంకెవరితోనో ముల్లాతోనో హలాలా అయిపోయిన తర్వాత మాత్రమే మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారు. సో ఇది వాళ్ళ చట్టాల ప్రకారం జరుగుతూనే ఉన్నదే. సరేలే, అదంతా మనకెందుకు. కానీ పాప పాటీకి పోయిందనుకో, డైపర్ చేంజ్ చేయాలి అనుకో, పాటీ క్లీన్ చేయాలి. అది చేయాలంటే పేరెంట్సో నానీయో క్లీన్ చేయాల్సిందే. అప్పుడు అమ్మా ఇప్పుడు నేను నిన్ను కడగాలి, దానికి నిన్ను టచ్ చేయాలి, ఓకేనా అని కన్సెంట్ అడుగుతారా? వద్దు అంటే అలానే వదిలేస్తారా? ఒప్పుకోలేదు ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేయొద్దు అని లేదా as a parents we know what to do, ఎలా టచ్ చేయాలి అనేది. అది తల్లి తండ్రి మీద పిల్లలకి ఉండే నమ్మకం. పుట్టిన బిడ్డ శ్వాస సరిగా ఆడకపోతే అమ్మకి బిడ్డకి స్కిన్ టు స్కిన్ పెడతారు. అమ్మ కడుపులో ఉన్నట్టు ఫీల్ అయ్యి ధీమాగా ఉండి చక్కగా ఊపిరి పీల్చుకొని నార్మల్ అవుతుంది అని. అప్పుడు కన్సెంట్ అడుగుతావా నిన్ను బట్టలు లేకుండా హత్తుకోనా అని?
On this International Kangaroo Care Awareness Day, a day promoting skin-to-skin contact with mom and dad.
Our first nurse actually explained to us how important.
ఒక వయసు వచ్చి మనం చెప్పేది అర్థం చేసుకునే ఏజ్ వచ్చినప్పుడు దాదాపు మూడు నాలుగేళ్ళు అనుకోవచ్చు. అప్పుడు అన్నీ చెప్పు, అప్పటి వరకు కంటికి రెప్పలా కాపాడుకో. కానీ మీ డాటర్ అంట, అవర్ డాటర్ కూడా అనలేదు ఈవిడ, నా కూతురు. మళ్ళీ వచ్చి ఆమె చేసింది కరెక్ట్ అని చెప్పడానికి మహేష్ బాబు ఎప్పుడో ఒక post happy birthday my son అన్నాడు. అది తీసుకొచ్చి మహేష్ బాబు కూడా my son అన్నాడు, నేను my daughter అంటే తప్పేంటి అంట. అరే అమ్మా నాన్న కలిపి బర్త్డే విషెస్ చెప్తే అవర్ సన్ అనేవాళ్ళు. రాహుల్ నీ భర్త, నీ భర్త గురించి చెప్తూ అవర్ డాటర్ అన్న అననప్పుడే నీ వోక్ వ్యాధి లక్షణాలు బయటపడ్డాయి. ఇంకొకరైతే పిచ్చి హాస్పిటల్లో బెడ్ రెడీ చేయండి, రెండేళ్ల పాప మీద ప్రేమ చూపించడానికి పర్మిషన్ ఏంటి పిచ్చి కాకపోతే అని అంటున్నారు. అవును మరి, ఆ చిన్న పిల్లల ఫొటోస్ డైపర్స్లో పెట్టడానికి బట్టలు లేకుండా నీకు కన్సెంట్ ఎవరిచ్చారు? మరి కన్సెంట్ తీసుకున్నావా మీ డైపర్లలో ఉన్న ఫోటోలు అందరికీ కనిపించేలా పెడుతున్నాను అని? లేకపోతే పెద్దగయ్యాక కేసులు పెడతారేమో చూసుకో. ఒక అమ్మాయి చాలా చక్కగా రెస్పాన్స్ ఇచ్చింది.
I was born in two thousand one. అమ్మ పెంపకంలో నాన్న కౌగిలిలో పెరిగా లెవెన్ ఇయర్స్. నా ట్వెల్త్ ఇయర్లో మెచ్యూర్ అయ్యే వన్ వీక్ ముందు వరకు నాన్న పక్కనే పడుకునేదాన్ని. But after one week of function అమ్మ చెప్పింది దట్ నాన్న పక్కన పడుకోవద్దు అని. నేను ఏడ్చి మళ్ళీ నాన్న పక్కనే పడుకున్నా. అప్పుడు నాన్నని అడిగా, ఎందుకు నీ పక్కన పడుకోవద్దు అని. నాన్న ఏం చెప్పాడో తెలుసా? నువ్వు పెద్దదానివయ్యావు, నా తర్వాత నీ లైఫ్లో ఇంకో అబ్బాయి వస్తాడు, వచ్చే వరకు నువ్వు ఏ అబ్బాయితో నీకు ఇష్టం లేకుండా ముట్టుకోనివ్వకు లేదా ముట్టుకోకు అని. నాన్న కౌగిలిలో నాన్నతనం నేను పుట్టినప్పుడు ఎలా ఉందో, మెచ్యూర్ అయినప్పుడు ఎలా ఉందో, నాకు పెళ్లి చేసి పంపినప్పుడు కూడా అలాగే ఉంటుంది. అప్పుడు అర్థమైంది నాకు కన్సెంట్ అంటే ఏంటో. బహుశా అమ్మ చెప్పినా కూడా అర్థమయ్యేది కాదేమో. బట్ నన్ను చిన్నప్పటి నుంచి ఎత్తుకుని హత్తుకుని ముద్దు చేసి నన్ను పెంచిన నాన్న చెప్తే అర్థమైంది. And I'm following that. కంట్రీలో ఎన్నో తప్పులు జరుగుతాయి, బట్ ఎవరో ఏదో చేశారు అని ఒక ప్యూర్ ఫాదర్ డాటర్ రిలేషన్ని కన్సెంట్ అనే వర్డ్తో పోల్చకండి. మీ డాటర్ ఏదో నార్మల్గా నో అన్నట్టు ఇండికేషన్ ఇస్తే ఆమెతో చెప్పండి, he is your father, he will protect you and he will make you feel safe అని చెప్పి నాన్నతో టైం స్పెండ్ చేపించండి. బట్ ఇలా స్టోరీస్ పెట్టి don't persuade anyone. Feeling lucky to be born in a generation where I had such a beautiful father.
ఇంకొకరేమో three year పాప స్కూలుకు పొమ్మంటే పోను అంటుంది, కన్సెంట్ ఇవ్వలేదు, నేను స్కూలుకు పంపించలేదు, ప్రౌడ్ ప్రౌడ్ పేరెంటింగ్ అని జోక్స్ వేస్తున్నారు.
ఒక తండ్రి కూతుర్ని హగ్ చేసుకుంటే పర్మిషన్ కావాలి, మరి ఇక్కడ పర్మిషన్ ముందే ఇచ్చావా అని అడుగుతున్నారు. చిన్మయికి లోకమంతా భీకరంగా నీచంగానే కనిపిస్తున్నట్టుంది. ప్రతి దాంట్లోనూ రంధ్రాన్వేషణ, ఏదో తప్పు వెతికి తప్పు లేకపోయినా తప్పు పట్టి సోషల్ మీడియా అటెన్షన్ పొందాలనే పిచ్చి తాపత్రయం ఇది. మగవాళ్ళందరూ చెడ్డవారు కాదు, తండ్రులు అందరూ చెడ్డవారు కాదు. ఎవరో ఒక్కరు ఎక్కడో చేశారని ప్రతి ఒక్కరిని అనుమానిస్తే అది కరెక్ట్ కాదు. ఏదేమైనా ఆమె ఇంటెన్షన్స్లో కొంచెం నిజం ఉన్నా తండ్రి దగ్గర ఇలా అనే వరకు అందరితో చీవాట్లు తిట్లు తింటుంది. ఆమెకు వచ్చిన మాయదారి వోకిజం పోవాలని కోరుకుందాం.